హలో అందరికీ, welcome back to Kruthika's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆకుకూర పప్పు అండి. చపాతీస్లోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. డైరెక్ట్గా ఆకుకూరలు తినలేని వాళ్ళు ఇలా పప్పులో వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. హెల్దీ అండ్ సింపుల్ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దామండి. 2 కట్టల పాలకూర, ఒక కట్ట చుక్కకూరనైతే తీసుకున్నాను. తీసుకుని అంతా కూడా చక్కగా ఎలాంటి గడ్డి లేకుండా సన్నగా అయితే కట్ చేసి అయితే పెట్టేసుకుందాము. వాటర్ పోసుకొని అయితే చక్కగా ఒక 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలండి. ఆకుకూరల్లో కెమికల్స్ ఎక్కువగా కొడతారు కదా, అవన్నీ పోయేలాగైతే చక్కగా కలుపుకుంటూ అంతా కూడా 2-3 టైమ్స్ అయితే బాగా వాష్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకుంటూ అయితే అంతా కూడా వాష్ చేసుకుందాము. చక్కగా అంతా కూడా వాష్ చేసుకుంటూ స్ట్రైనర్లోకి వేసుకొని అయితే వాటర్ అనేవి వడగట్టుకుందాము. చూస్తున్నారు కదా, ఇలా కొద్ది కొద్దిగా కడుక్కుంటూ అయితే స్ట్రైనర్లోకి వేసుకొని వాటర్ అంతా కూడా జల్లించుకుందామండి. చూస్తున్నారు కదా, దీన్ని అయితే కడిగేసి అయితే పక్కన పెట్టేసుకుందాము. ఒక కుక్కర్ని తీసుకొని అందులోనే 2 కప్స్ ఆఫ్ కందిపప్పునైతే వేసుకుంటున్నాను. వేసుకొని పప్పును కూడా ఒక 2 టైమ్స్ అయితే చక్కగా కలుపుకుంటూ కడుక్కుందామండి. పప్పులో కూడా డస్ట్ అనేది అయితే ఉంటుంది కదా, అంతా కూడా కడుక్కొని 1.5 గ్లాస్ వాటర్ పోసి అయితే నానబెట్టేసుకుందాము. ఈలోపు పప్పు కావాల్సిన వెజిటేబుల్స్ అయితే కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. మనం ముందుగా కడిగి పెట్టుకున్న పప్పులోకి అయితే 1 టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ కారం. ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అండ్ టమాటాలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే మనం ముందుగా కడిగి వడగట్టుకున్న ఆకుకూరను కూడా వేసుకొని ఇక్కడైతే లిడ్ పెట్టేసుకొని అయితే ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉడికించుకుందామండి. విజిల్స్ అన్నీ వచ్చేసిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని మనం తాలింపుకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేసి అయితే పెట్టేసుకుందామండి. ఒక పెద్ద సైజు ఆనియను, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కుక్కర్లో నుంచి గ్యాస్ అంతా కూడా తీసేసి చిన్నగా లిడ్ అయితే ఓపెన్ చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, పప్పు అనేది చక్కగా అంతా కూడా ఉడికిపోయింది. దీనిని అంతా కూడా పప్పు రుబ్బుతో చక్కగా అంతా కూడా మెత్తగా అయితే రుబ్బుకుందామండి. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఆకుకూర అంతా పప్పులోకి మిక్స్ అయిపోయేలాగైతే చక్కగా అంతా కూడా రుబ్బుకుందాము. ఇందులోనే మన టేస్ట్కి తగినంత ఉప్పునైతే యాడ్ చేసుకుంటున్నాను. దీన్ని కూడా చక్కగా అంతా కూడా కలిపేసుకుందాము. దాని తర్వాత మనం ముందుగా ఒక రవ్వ అంతా చింతపండుని అయితే నానబెట్టేసుకుందామండి.
నానబెట్టుకున్న చింతపండుని అయితే ఇలాగ మొత్తము పిండుకుంటున్నాను. పప్పులోకి వేసుకొని మనకు తగినంత అండి, వాటర్ ఎక్కువగా ఉంటే ఎక్కువ పోసుకోవచ్చు, తక్కువగా ఉంటే తక్కువగా కూడా యూజ్ చేయవచ్చు. ఇలాగంతా కూడా కలుపుకొని చక్కగా కలుపుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో టేస్ట్ చేసుకుందామండి. ఇక్కడైతే స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెనైతే పెట్టేసుకుంటున్నాను. గిన్నె వేడెక్కిన తర్వాత ఇందులోనే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే వేసుకుంటున్నాను. ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. అలాగే ఇందులోనే ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. వేసుకొని అంతా కూడా చక్కగా ఇలాగైతే ఫ్రై చేసుకుందామండి. చూస్తున్నారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగైతే ఫ్రై చేసుకుందాము. ఇందులోనే చిటికెడు ఇంగువను కూడా వేసుకొని అంతా కూడా చక్కగా ఫ్రై చేసుకుందామండి. తాలింపు అనేది మాడితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి, లేదంటే పచ్చివాసన వస్తుంది. ఇందులోనే మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న ఆకుకూర పప్పునైతే ఇందులోకైతే వేసుకొని చక్కగా అంతా కూడా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకొని లిడ్ ఆఫ్ చేసుకొని తినేయడమే అండి. హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. ఆకుకూరలు డైరెక్ట్గా తినని వాళ్ళు ఇలాగైతే ఒకసారి ట్రై చేసి అయితే చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like and subscribe.